Satya in one ఛానల్కి స్వాగతం. చికెన్ మొఘలాయ్ బిర్యాని తయారు చేసే విధానం చూద్దాం. కుక్కర్ పెట్టుకుని వాటర్ వేసుకున్నాం. బిర్యానీకి సంబంధించినవి వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం. పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకుంటున్నాం 2 స్పూన్లు. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. మనం బిర్యానీ రైస్ వేసుకుంటున్నాం. బాగా కలుపుకొని 2 విజిల్స్ వచ్చేటట్టు మనం పెట్టుకోవాలి. మనం బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. బిర్యానీకి సంబంధించినవన్నీ కూడా వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, బాగా ఫ్రై చేసుకుంటున్నాం. చికెన్ ముక్కలు చిన్నవిగా కట్ చేసుకుని వేసుకుంటున్నాం. మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. పసుపు, సరిపడ ఉప్పు, కారం వేసుకుంటున్నాం. మన ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి, జీలకర్ర ధనియాల పేస్ట్ బాగా కలుపుకుంటున్నాం. ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకుంటున్నాం. మనం ముక్కలు ఉడికాక చికెన్ ముక్కల్ని మనం ఎగ్ వేసుకోవాలి. ఎగ్ కొట్టుకుంటున్నాం ఇప్పుడు. వెంటనే కలపొద్దు, జస్ట్ ఆగి మనం కలుపుకుంటున్నాం. ఇప్పుడు గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుంటున్నాం.
మనం కుక్కర్లో రైస్ పెట్టాం కదా, తీసుకుంటున్నాం. ఇలా వచ్చింది రైస్. బాగా వచ్చింది రైస్, బిర్యానీ రైస్. మనం దీంట్లో వేసుకుంటున్నాం. గరం మసాలా వేసుకుంటున్నాం చికెన్ది. బాగా కలుపుకోవాలి. చికెన్ మొఘలాయ్ బిర్యాని రెడీ అయింది. మనకి బౌల్లోకి తీసుకుంటున్నాం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ మొఘలాయ్ బిర్యాని రెడీ అయింది ఫ్రెండ్స్.